అందరికీ దసరా శుభాకాంక్షలండి. ఈ దేవీ నవరాత్రిలో ఏడవ రోజు అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరించి నైవేద్యంగా పెట్టే దద్దోజనం మా అమ్మ నాకు దుష్ట సంహారానికి ఉగ్రరూపం దాల్చిన అమ్మని చల్లబరిచే ఆవ పెట్టిన దద్దోజనంగా నేర్పించింది. దీనికోసం గ్లాసుడు బియ్యం రెండు సార్లు బాగా కడిగి మూడు గ్లాసుల నీళ్లు, కాస్త ఆవు నెయ్యి, ఉప్పు వేసి మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన అన్నాన్ని వెడల్పు గిన్నెలో వేసి మెత్తగా నలుచుకొని కాస్త ముక్క చెక్కగా అయ్యాక చల్లారనివ్వాలి. అలాగే బియ్యానికి నాలుగు రెట్ల ఆవు పెరుగుని చిక్కగా ఉండేలా చిలుక్కోవాలి. చిలికిన పెరుగుని చల్లారిన అన్నం ముద్దలో వేసి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని కాస్త ఆవపిండి, మిరియాలు, మిర్చి ముక్కలు వేసి ఇంకొకసారి కలిపి గరిటెడు నువ్వుల నూనె వేడెక్కాక తరిగిన అల్లం, మిరియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేటికవి వేయించి దద్దోజనంలో కలిపి వేయించిన పల్లీలు, జీడిపప్పు, కాస్త కొత్తిమీర జల్లి నివేదించి తినేయడమే. Thank you for watching.